ఒకప్పుడు ఈ గ్రామ పంచాయతీ పరిధిలోనే ఈ జ పండుగ జరిగిపోయినది. కానీ భక్తులు అధిక సంఖ్యలో వచ్చి అమ్మవారిని దర్శించుకోవడం వల్ల దీన్ని మినీ జాతరగా నామకరణం చేసిండ్రు. ఇది బుధవారం నుండి గురు, శుక్ర, శని నాలుగు రోజులుగా అమ్మవారి భక్తులు వచ్చి అమ్మవార్లను దర్శించుకుందరు. ఇదే మినీ జాతర అంటారు. దీన్నే మండమెలిగే పండుగ అంటారు.
సుమారు ఎంతమంది వస్తారు సార్ ఈ మినీ జాతరకు?
నాలుగు లక్షల నుండి ఐదు లక్షల వరకు వస్తారని మా అంచనా. ఎక్కువనే రావచ్చు.
ఈ మినీ మేడారం జాతరకి ఏమైనా వర్కులు అన్నీ అన్నీ జరిగినాయా సార్ వర్కులు?
ఎందుకంటే జాతర అంటే వర్క్ అంటే నాలుగైదు రోడ్లు వేయడం జరిగింది. మెయిన్ వాగులో మాత్రం ఒక నీటి చుక్క కూడా లేవు. భక్తులకు ఇబ్బంది అయ్యే సూచనలు కనబడుతున్నాయి. కొద్ది గొప్ప వాళ్ళు లక్నవరం నుండి నీళ్ళు విడి విడి విడిపిస్తే బాగుంటుందని కోరుతున్నాను. లేకపోతే భక్తులు ఇబ్బంది పడతారు. లేకపోతే బ్యాటర్ టాప్స్ అన్నీ ఎక్కువ పెట్టాలి అని కోరుతున్నాను.